శ్రీకాకుళం జిల్లా ఉద్దానం ప్రాంతంలో అరుదైన కింగ్ కోబ్రా ప్రత్యక్షమైంది. దీంతో ఆ ప్రాంతీయులు భయపడ్డారు. మందస మండలం బాగాపురం హరిజన వీధిలో భారీ కింగ్ కోబ్రా హల్చల్ చేసింది. గతంలో ఎప్పుడూ ఇంత భయంకరమైన పాము చూడలేదని స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. ఈ సమాచారాన్ని సోంపేట మండలం కొర్లం గ్రామానికి చెందిన స్నేక్ క్యాచర్ నర్సింగ్ మహాపాత్రకు ఫోన్లో తెలియజేశారు. కింగ్ కోబ్రా దగ్గరకు వెళ్లవద్దు, ఏమీ చేయవద్దు, తాను వచ్చి పట్టుకుంటానని బదులిస్తూ మహాపాత్రో ఘటనా స్థలానికి చేరుకున్నారు. అతనికున్న అనుభవంతో బిగ్గెస్ట్ కింగ్ కోబ్రాకు ప్రాణహాని లేకుండా పట్టుకున్నారు. సుమారు పన్నెండు అడుగులు పొడవుతో పది కిలోల బరువు ఉన్న అతిపెద్ద కింగ్ కోబ్రాను అనంతరం సమీపంలో ఉన్న దండకారణ్యంలో విడిచిపెట్టడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. మహేంద్రగిరి కొండలపై నుంచి దారి తప్పి వచ్చి ఉంటుందని స్థానికులు భావిస్తున్నారు. అటవీ అధికారులు తమ ప్రాంతంలో పర్యటించి ప్రమాదకరమైన వన్యప్రాణులు, కింగ్ కోబ్రా వంటి సర్పాలు వచ్చేటప్పుడు ఎవరికి సమాచారం ఇవ్వాలనేది కనీసం గ్రామ సచివాలయాల వద్ద ప్రచార బోర్డులను ప్రదర్శించాలని ప్రజలు కోరుతున్నారు. శ్రీకాకుళం జిల్లా ఉద్దానం ప్రాంతంలో అరుదైన కింగ్ కోబ్రా.
ଏଠି ଅଛି କାହିଁକି?
ମା, ମୋ ପିଲାମାନେ
ଦେଖେ ଦେଖିବ।
ବାପିଆଙ୍କେ କିଏ ଅଛି ପରା ଡାକରେ।